300 కోట్ల నిధులతో ఒంగోలు తాగునీటి సమస్య తీరుస్తున్న మన ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని అంటూ వైసీపీ శ్రేణులు గతంలో నగరంలో భారీ వాహనాలతో ర్యాలీ నిర్వహించి మరీ సంబరాలు చేసుకున్నారు. మేయర్ గారు, మీరు ఎక్కడ ఉన్నారు? దాహం కేకలతో రోడ్డెక్కిన కొప్పోలు వాసులకు నేడు మీరు సమాధానం చెప్పాలి కదా. వారి దాహార్ది తీర్చండి అంటూ వేడుకుంటున్న కొప్పోలు వాసులు సంబరాలపై పెట్టిన దృష్టి దాహార్ది తీర్చడంలో పెట్టాలి అంటూ రోడ్డెక్కిన కొప్పోలు వాసులు నేడు నీటి బిందెలతో రోడ్డెక్కి మా దాహం తీర్చండి అంటూ ఆందోళన చేపట్టారు.
కావాలి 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 కావాలి.
కావాలి కావాలి మాకు కావాలి కావాలి మాకు కావాలి కావాలి మాకు కావాలి కావాలి మాకు కావాలి
నీళ్లు కావాలి నీళ్లు కావాలి నీళ్లు కావాలి నీళ్లు కావాలి
కావాలి కావాలి మాకు నీళ్లు కావాలి మాకు నీళ్లు కావాలి
నీళ్లు కావాలి నీళ్లు కావాలి
మాకు కావాలి కావాలి మాకు కావాలి కావాలి మాకు కావాలి కావాలి మాకు వెంటనే కావాలి మాకు వెంటనే కావాలి మాకు వెంటనే కావాలి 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 మాకు వెంటనే కావాలి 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 మాకు వెంటనే కావాలి మాకు వెంటనే కావాలి మాకు వెంటనే కావాలి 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 వెంటనే కావాలి వెంటనే కావాలి మాకు వెంటనే మాకు వెంటనే మాకు వెంటనే కావాలి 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 వెంటనే కావాలి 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 మాకు కావాలి వెంటనే కావాలి వెంటనే కావాలి వెంటనే కావాలి వెంటనే.
నీళ్లు కావాలి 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 మాకు ఈ నీళ్ల ప్రాబ్లం అనేది మున్సిపాలిటీ వాటర్ కార్పొరేషన్ నీళ్లు వదిలినప్పుడల్లా కూడా 4-5 ఇళ్ళకి వస్తాయి, మిగిలిన ఇళ్ళకి ఆ చివరి ఇళ్ళకి అసలు రావు నీళ్లు.
నీళ్ళు అసలు రావు నీళ్లు. కాబట్టి దాని గురించి సమస్య కోసం 25 రోజుల క్రితం మున్సిపల్ అధికారులు వచ్చారు. డిఈ గారు, ఏఈ గారు, ఇంకా వాళ్ళ స్టాఫ్ అధికారులు ఒక 10-12 మంది దాకా వచ్చి లైన్లు మొత్తం కూడా చూసి ఇల్లు తిరిగి నీళ్లు వదిలి వచ్చేటప్పుడే ఇల్లు తిరిగి ప్రతి ఇల్లు తిరిగారు. వాళ్ళు తిరిగి ఏ ఇంటికి నీళ్లు వస్తున్నాయి, ఏ ఇంటికి నీళ్లు రావట్లేదు అన్నీ కూడా చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకొని 4 రోజుల్లో మళ్ళా ఈసారి నీళ్లు మీకు ట్యాపులు వదిలే టయానికి మీ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పి డిఈ గారు, ఏఈ గారు అందరూ కూడా చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మళ్ళా నీళ్ళు వదలంగానే మేము ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, వస్తే పట్టుకొని, లేకపోతే ట్యాంకర్లు పంపిస్తాం, ఇంటికి రెండు రమ్ములు పట్టుకొని అన్నారు. అలా ఎంతకాలం ట్యాంకర్లు పంపిస్తారు సమస్యను సాల్వ్ చేయకుండా? అంతేకాకుండా నీళ్లు వదిలినప్పుడల్లా మేము ఫోన్లు చేస్తూనే ఉన్నాం. ఏఈ గారికి ఫోన్ చేస్తున్నాము, ఇక్కడ వాటర్ లైన్మెన్ ప్రసన్న కుమార్కి ఫోన్ చేస్తాము. పాపం అతనైనా ఏం చేస్తాడు, ప్రసన్న కుమార్ అయినా వాళ్ళు చెప్పింటే ప్రకారం అతను వదులుతాడు. కాకపోతే రిక్వెస్ట్ చేసుకుంటే ఇంకో 10 నిమిషాలు పావు గంట సేపు ఎక్స్ట్రా వదులుతాడు. అందుకంటే అతను ఏం చేయగలుగుతాడు ప్రసన్న కుమార్? అతను తప్పే ఉంటుంది ప్రసన్న కుమార్ది. పై అధికారులు ఆ ప్రాబ్లం ఏదో సాల్వ్ చేస్తే మాకు నీటి సమస్య ఉండదు. సగం బజారు వస్తాయి. ఆ సగం బజారులో కూడా 4 ఇళ్ళకి వస్తాయి, 4 ఇళ్ళకి రావు. ఆ చివరి ధర వాళ్ళకి, ఆ 10 ఇళ్ళ వాళ్ళకి అసలు పూర్తిగా రావు. ఆ శివాలయం కానీ, సాయిబాబా గుడి కానీ, శివాలయం ఎదురు వాళ్ళకి కానీ, ఆ సాయిబాబా గుడి పక్కన వాళ్ళకి కానీ 10 ఇళ్ళ వాళ్ళకి పూర్తిగా అసలు నీళ్ళు రావు. మమ్మల్ని ఏం చేయమంటావు? మధ్య మధ్యలో మేము 4-5 ఇళ్ళు కలిపి ట్యాంకర్ డబ్బులు పెట్టుకొని ట్యాంకర్లు పోయించుకున్నాం. అట్లా మా శక్తిని బట్టి, మా సంపాదన బట్టి మేము ఎన్నాళ్ళని పోయించుకుంటాం ఈ ట్యాంకర్లు. ఈ సమస్యకు పరిష్కారం దొరకదా? మున్సిపాలిటీ అధికారుల దగ్గర పరిష్కారం దొరుకుతుందా దొరకదా? వాళ్ళు ఇంజనీర్లు బట్టి ఈ సమస్య పరిష్కారం చేయగలుగుతారా చేయలేరా? మాకు సమాధానం కావాలా. మున్సిపల్ అధికారులు వస్తారో, రాజకీయ నాయకులు వస్తారో, మరి ఎవరు వస్తారో రండి, వాళ్ళు వచ్చేదాకా మేము ఇక్కడ కూర్చొని ఉంటాం. అది మేము కార్పొరేటర్ మేము అడగం,
మీ కార్పొరేటర్ని అడగల మీరు?
మా కార్పొరేటర్ మాకంటూ ఇంతవరకు కనబడలేదండి.
అయిపోయింది. అది
మా సమస్య అంటే మేము ఎవరు తెచ్చు
మా నీటి సమస్య వల్ల ప్రతిరోజు మేము స్నానం చేసేటప్పుడల్లా 2 చెంబులు పోసుకోవటం, దాన్ని కూడా జాగ్రత్త వాడుకోవటం, ఇంట్లో అన్నానికి వాటికి కూడా నీళ్లు లేకనే ఇబ్బంది పడుతున్నామండి. ప్రతిరోజు ఈ ఇబ్బందులు పడలేక ఈరోజు రోడ్డు ఎక్కాం. మన ఏవో గారు, డిఈఓ గారు వచ్చారు, చాలా సంతోషంగా అందరి ఇళ్ళు తిరిగాడు, నీళ్ళు వచ్చినాయి రావట్లేదు చూసుకున్నారు, ఒక రిపోర్ట్ తయారు చేసుకున్నారు. ఇక సత్వరం ఇది పరిష్కారం చేస్తామన్నారు. ఇంతవరకు అంతు ఆపు లేదు. మాకు నిన్న నీళ్ళు వచ్చినాయి, ఇక వారానికి వస్తే నీళ్లు. ఈ సమస్యకి వారం ఓకే, వారం అయితే మేము అటో పోయి ట్యాంకర్ తోలుకుంటున్నాం, మా తంటాలు మేము పడుతున్నాం.
వదిలినప్పుడు కొంచెం.
ఎన్ని రోజులు ఈ ట్యాంకర్లు తోలుకోమంటావు? ఆ ట్యాంకర్లో కూడా రాజకీయాలు మా దాకా రావు, అటు కొత్త కాలనీలకి వాళ్ళకి పంపిస్తుంటారు. ఈ రికమెండేషన్లు ఈ తట్టుకోలేక మేము రోడ్డు ఎక్కామండి. ఈ నీళ్ళ సమస్య తొందరగా పరిష్కరిస్తారు, మేము రోడ్డు మీదే కూర్చోమంటారు. మాకు ఈ సమస్యకు పరిష్కారం అయిన దాకా మేము రోడ్డు నుంచి వాహనాన్ని పోనీయం, మా తంటాలు మేము రోడ్డు మీద పడతాం. ఇక ఇక్కడే నీళ్లు పోసుకుంటాం, ఇక్కడే అన్నం వండుకుంటాం, ఇక్కడే తెచ్చుకొని చేసుకుంటాం.
అంతే. నీళ్లు లేవు చెప్పు, టిష్యూ పేపర్ తెచ్చి ఇక్కడే కూర్చుంటామని చెప్పు.
మీకు అది పరిస్థితి.
చూడమ్మా,
ఇటు చూడు, కెమెరా కళ్ళు చూడు.
నీళ్లు మాకు సరిగ్గా రావట్లేదు. 10 రోజులకి అట్లా వస్తున్నాయి. వచ్చిన అరగంట కూడా రావట్లేదు. వాళ్ళ టైం ఏమో 2 గంటలు అంటున్నారు, అరగంట కూడా రావట్లేదు కనీసం. ఎట్లా మా సమస్య పరిష్కారం చేయాలి?
అబ్బాయి నీళ్ళు వదిలే అబ్బాయిది ఏ తప్పు లేదు పాపం.
ఉండమ్మా నువ్వు.
నీళ్ళు వదిలే అబ్బాయిని అడిగితే మేము పావు గంట వదులుతున్నాడు, అయినా రావట్లా. మరి ఏం చెయ్యాలా? పెద్ద 600 పెట్టి ఏడ కొనుక్కొచ్చుకుంటాం మేము. అందరికి ఉండాలిగా శక్తి,
అందరికి ఉండాలి, అందరు పోసుకునే మెల్ల ఉండాలా, రంబులు ఉండాలి కదా.
పోసుకుంటానికి రమ్ములు ఉండాలా, అన్నీ కావాలంటే ఎలా?
అసలు రమ్ములున్న ట్యాంకులు కూడా శక్తి ఆడుంది.
మా సమస్య ఎట్లా తీరాలి?
వాళ్ళేమో మేము ఆడదోలాలి
600కు తక్కువ అయిపోతుంది,
ఉండు ఉండు ఉండు.
ఏడదోలాలి అంటుంటారు.
600 తక్కువ లేదు అంటుంటారు ట్యాంకర్ వాళ్ళు. ఎలా చేయాలి మేము?
ఇప్పుడు ఏం కావాలి మీకు చెప్పండి.
నువ్వు చెప్పు మాట్లాడు.
నువ్వు ఒక్క మాట కెమెరా కళ్ళు చూడు.
మేము ఉండే శివాలయం కాడ మేము ఉండేది.
లాస్ట్ కరీనా
మాకు అసలు చెమ్ముడు కూడా రావు. మేము 10 రోజుల నుంచి నీళ్లు లేక అల్లాడుతున్నాం. వర్షం పడితే వర్షం నీళ్లు పట్టుకున్నాం, అయ్యే వాడుకుంటున్నాం. మంచినీళ్ళు ఎట్లాగా? మేము మంచినీళ్ళు ఎట్లా తాగాలి చెప్పండి?
నిన్న ఓట్లు వచ్చినప్పుడు అడగలే మీరు?
ఎవరిని అడగాలి?
ఎవరు నాయకులు
అప్పుడు
ఎవరిని అడగాలి?
చూద్దామని
ఎత్తడానికి లేదు కదా,
ఎవరున్నారు ఆడ అడగటానికి?
అంటుంటే
ఎవరు రాలేదు ఆడ ఓట్లు అడగటానికి.
ఎవరు రాలేదు. వస్తే ఎందుకు అడగం?
వస్తే అప్పుడే చెప్పేవాళ్ళం.
చెప్పేవాళ్ళం కదా. ఓటు వేయడానికే పొద్దు పోయింది.
3 గంటలు నుంచొని వేసి వచ్చాము,
3 గంటలు నిల్చొని నిల్చొని కాళ్ళు నొప్పులు పుట్టి మేము మా బాధలు ఎట్లాగా చెప్పు?
చెప్పు అంటే ఇంకెందుకు పెద్దోడు ఉండు.
మేమా కొనుక్కునే శక్తి లేదు మా కాడ. మనిషి బాగలేని మనిషి, ఆ మనిషికి నీళ్ళు ఉండాలా, అన్నీ ఉండాలి కదా. మా ఇల్లు చూడండి వచ్చి వర్షం నీళ్ళు తప్ప నీళ్లు లేవు. నిన్న వచ్చినాయి కానీ ఏ ఒక్క రమ్ము కూడా రాదు, వెనకోళ్ళకి రావట్లేదు.
ముందర వాళ్ళకే కానీ వెనకోళ్ళకి రావట్లేదు.
మా బాధలు ఎవరు చెప్పుకోవాలి?
బాయ్, మీరేమైనా చెప్తారంట పిల్లలు?
మాకు నీళ్ళు రావట్లేదు. మేము స్కూల్కి వెళ్ళాలంటే నీళ్ళు లేవు. వచ్చినా కూడా సరిగ్గా రావు.
టయానికి వెళ్ళలేకపోతాం.
టయానికి వెళ్ళలేకపోతున్నాము.
ఆఫీసర్లు వచ్చిపోయారు.
చూడటానికి ఏమైంది అని
ఆ 20 రోజులు నాడు వచ్చి చూసిపోయి రాపోతుంది.
ఉంటున్నారయ్యా,
ఏడు రాలేదు ట్యాప్ ఇన్స్పెక్టర్? ఎవరైనా పేరేంది? నరసింహరావా? కానీ.
అసలు కూడా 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 అంటా.
ఇబ్బంది నీళ్లు వచ్చిన తర్వాతే ఇక్కడ క్లియర్ చేస్తాం.
సార్ ఇంకొక సమస్య ఉంది సార్ ఇక్కడ.
అప్పుడు దాకా మాత్రం ఇట్లా ఉండాల్సి సమస్య లేదు, సమస్య లేదు.
ఉండు బాబు, చిన్న మాట, ఇంకొక సమస్య ఉంది ఇక్కడ. ఇష్టం వచ్చినట్టు నువ్వు పైపు వేయించుకొని ఫిర్రులు మొత్తం తీసి నువ్వు వాడికి నీళ్లు పుష్కలంగా వెళ్తాయి. నాకు కూడా డిపార్ట్మెంట్ వాడు బిగించాడు అనుకో, నీళ్లు వదిలే డిపార్ట్మెంట్ ఉంటుందా, వాడు పూర్తిగా కట్టేస్తున్నాడు.
ఇప్పుడు మన కొత్త లైన్స్ వేస్తే పాత అన్ని డమ్మీ అయిపోతాయి.
అప్పుడు దాకా కాదు, ఇప్పుడు ప్రెజెంట్ జరగాలి కదా.
ప్రజెంట్ ఇప్పుడు ఏం చేయలేం సుందరరావు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా
మీరు వాళ్ళు పెట్టినాక ఒకసారి చెక్ చేయండి నచ్చలా,
చేయలేము సమస్య
చేస్తాం చేస్తాం
అది నేను అంటుంది.
ఏంటండి ఎట్లా
అది ఇవన్నీ కాదు, టైం పడుతుంది. లైన్లన్నీ మార్చాలంటే నీకు
ఏసి వదలండి సార్,
బా లైన్
దాదాపు ఒక 6 నెలలు పట్టుద్ది.
వదిలి వాటర్ మాకు అందరికి ఇప్పుడు వదిలి మాకు అందరికి ఇళ్లలో వాటర్ వస్తే మాకు ఇబ్బంది ఏమి ఉండదు.
సంగతి మేము చెప్పటంలా. ఇప్పుడు ఏడొచ్చిన సమస్య ఏంటంటే ఒకటికి ఫుల్గా వచ్చి ఒకటికి రావటంలా, అది దాన్ని వాళ్ళు చేయండి పెసన, అది నీ
అది చేస్తామని చెప్పాంగా, అది చేస్తాం.
మరి మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి?
బాధ్యత. ఎందుకంటే పిల్లలు ఎవడికి ఎన్ని త్రెడ్లు పెట్టావు,
మా సమస్య మాకు ఉంది కదా చెప్పండి.
ఇవన్నీ పరిష్కారం అవుతాయి సార్.
ఇల్లు తిరిగి పోసుకుంటున్నారు వాళ్ళే.
రెడీ పెట్టుకున్నాం. 4 టెండర్
అది ఆ మనిషి చేస్తాడు, ఆయన ఏం చేయలేడు.
కాలువలు మేం కాదండి,
రాత్రికి వాల్ కంప్లీట్ అయిపోద్ది.
కాలువలు మేం కాదండి.
సాయంత్రం ఏంది మరి మాకు ఇప్పుడు వాటర్ కావాలి కదా ఇప్పుడు ప్రస్తుతానికి.
ట్యాంకర్స్ వస్తున్నాయి, ఇప్పుడు ట్యాంకర్ వస్తున్నాయి. మొత్తం ట్యాంకర్స్ అన్ని ముందు మన ఏరియాకి పంపిస్తున్నా. ఒకసారి వెంకటస్వామి మాట్లాడారు,
ఏ ఇట్లా ఇబ్బంది అప్పుడే తప్ప మీరు మాకు ఏ సమస్య
9849066860.
చేస్తామండి
పరిష్కరించకపోతుంటారు, కంటిన్యూ చేస్తారు.
లైన్లు అయితే మార్చాలి, లైన్లు మార్చాలి. అది ఆల్రెడీ ఇస్తాడు.
శాశ్వత పరిష్కారం కోసం మన పోలీస్ స్టేషన్ ఉంది కదా, అక్కడ inter connection ఒకటి చేస్తున్నా, అది ప్రోగ్రెస్ లో ఉంది.
Hello,
ఇంకోటి ఏంటంటే మన చెరువుకు నీళ్లు పెడితే మన వాటర్ ఇచ్చుకోవడానికి ఫిల్టర్ బెడ్ మొత్తం రిపేర్ చేయండి.
984990 4990
చేపించారు అది ఓకే, నేను దానికి ఓకే, నేను కాదంటలేదు.
ఫిల్టర్ బెడ్ మొత్తం 33 లక్షలు అండి Filter bed repair.
8063.
మనకి ఒక వారం రోజుల్లో సాగర్ వాటర్ వస్తుంది. ఎస్ఎస్ ట్యాంక్ నింపిన తర్వాత మనకు కూడా
Sagar water అయితే నెలాఖరికి వస్తాయి.
వచ్చి ఎక్కడ స్టోర్ చేసుకుంటారు? ట్యాంకుల్లోనేనా?
ట్యాంకులో కదా మన చెరువు
చెరువుల్లో ఏముందండి? చెరువు అంతా అంత మురిగిపోయి చేపలు వేసి అవి వేసి వేసి ఎక్కడ తీసారు ఆ చెట్టు?
మొత్తం
పోయే వరకే
జమ్ము ఎట్లాగుంది చెప్పండి మీరే. జమ్ము ఎట్లాగుంది?
984990
ఆ నీళ్ళు ఏమైనా వాడుకోవచ్చా?
మొత్తం ఇంతకు ముందు
ఇంతకుముందు ఎట్లా ఉండే చెరువులు?
8063.
ఒంగోలు మురుగు నీళ్ళు ఆపితే కాలువ బాగుపడ్డాడు, చెరువు బాగుపడ్డాడు.
ఒకసారి మీరు చెప్పేది ఓకే, నేను చెప్పేది కూడా వినండి సార్. ఇంతకుముందు ఎట్లా ఉండే చెరువు?
ఇంతకు ముందు చెరువులో చేపలు వేసి మొత్తం పాడైపోతే ఆ నీళ్లు మొత్తం బయటికి కొట్టించాము.
పత్తి పైపు చుట్టూ కొట్టించారు, ఏం ప్రయోజనం? అప్పుడు చెరువులు చేపలు వేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
వస్తున్నాయి
చేపలు వేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
అది మేం కాదు కదా,
కాదండి, అప్పుడు ఎవరో వేసారు,
మురుగు నీళ్ళు,
ఎవరండి
అన్నిటికీ మనం సమాధానం చెప్పలేం కదా.
ఒంగోలు మురుగు నీళ్ళు.
ఎప్పుడు జనాలకి వార్నింగ్ ఇప్పిస్తారా? ఎవరు నాయకులు ఎవరు అడగండి.
నాయకులు వదిలేదు, మేము మా అధికారులు మేము మాట్లాడుతున్నాం కదా,
మా సమస్య మేమే పోయామండి. పోయి అడిగితే ఒకరి వాసు గారి పర్మిషన్ ఉంది ఫుల్గా.
అవన్నీ వద్దని చెప్పి
కేసు పెట్టారు, కేసు పెట్టారు.
కాదంటలేదు సార్. ఇప్పుడు మా సమస్య ఇప్పుడు ఏంది మరి? చెరువు ఏది మరి?
అవన్నీ సంబంధం లేదమ్మా. అవన్నీ వదిలేసి, అవన్నీ పట్టించుకుంటే వదిలే పట్టుకో ఉండలేము
ఎందుకు లేదు సార్? ఇంతకుముందు వాటర్లో చుట్టుపక్కల వాళ్ళందరూ మా ఊరిలో వాటర్ తాగిపోయారు ఎట్టుంటే
ఇప్పుడు సమస్య ఒకటి ఉందండి.
బాబు.
ఇప్పుడు ఏమైంది ఆ పరిస్థితి?
వాగు నిండా జమ్ము, చెరువు నిండా జమ్ము, ఒంగోలు మురుగు నీళ్ళు వచ్చి
తీస్తాం.
వదలకుండా వాటర్ ఎట్లా వదిలేస్తారు ఎప్పుడు సార్?
కుదురుకొని ఉండండి. కిందకి యువతల చిన్న చెరువు వదులుతాం, పంట చెరువు వదులుతాం.
ఇప్పుడు చుట్టూ కంచి కట్టుకున్నారు, ఓకే బాగానే ఉంది. ఏదో ఎలక్షన్ కోడ్ టైప్ లో ఏదో ఎలక్షన్
ఇప్పుడు చెరువులో ఉన్నాయి ఎట్లా
ఇంజన్ పెట్టి కొడతారు, ఏముంది?
స్టంట్ లెక్కలో పెట్టుకున్నారు, అది
మా మాట వినండి సార్, నా మాట వినండి.
ఇంజన్ కూడా వచ్చే పరిస్థితిలో లేదు.
చెరువులో నీళ్లు మొత్తం బయటికి కొట్టించాం, మీకు ఐడియా ఉందా లేదో?
రావు.
కొట్టించారు సార్. నేను చూస్తాను, నేను డైలీ వాకింగ్ పోయేదంటే
చెరువులో మొత్తం వాటర్ అంతా కూడా దాదాపు 15 మోటార్లు పెట్టి
చుట్టూ కంచా వేసారు.
మాకు తెలియదు, మేము చూస్తున్నా.
మేము మా ఊరు మేము చూసుకుంటూ ఉంటున్నాం ఆ చెరువుల గురించి.
మొత్తం బయటకు కొట్టించాం,
బ్రహ్మారెడ్డి కాంట్రాక్ట్ ఇచ్చి కొట్టించారు బయటికి.
మొత్తం కొట్టించాం, వాటర్ మొత్తం బయటకు కొట్టించేసాము.
ఆ మూమెంట్లో చెరువు బాగుపడేది.
అంత అవసరం ఏమొచ్చింది?
ఉండకూడదని
ఊర్లో జనాలకి ఎంతమంది వ్యవస్థలు పడుతుంటే ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం?
సహజంగా వచ్చేస్తుంది. అది కూడా మొత్తం తీసి నీళ్ళు పెడతాం. ఈ రోజు మీకు వాళ్ళే ఇస్తాను నేను. ట్యాంకర్లు వస్తున్నాయి, ట్యాంకర్లు వస్తున్నాయి,
అది వచ్చిందాక వాళ్ళు ఇచ్చేసి ప్రసన్న
ప్రసన్న బాబు, ప్రసన్న
మాకు ఏదో అయిపోయింది. ఊరంతా ఇబ్బంది పడుతుంది ఎవరు? మీరు ఇబ్బంది పడుతున్నారు, మేము ఇబ్బంది పడుతున్నాం. ఊళ్ళో ఉన్నాము.
ప్రసన్న,
రాజకీయ నాయకుల వ్యవహారం పక్కన పెట్టి గొంతుకి రెండు పంపించు. వాళ్ళే ఎవడన్నా పట్టుకొని అనవసరం. నువ్వు వెనక్కి పట్టలేవు.
ఫస్ట్ ప్రయారిటీ మనమే చెప్తాం. మీరు కూడా పబ్లిక్ కూడా కోఆపరేట్ చేయండి
చెయ్యాలి
చేస్తాం సార్, మేము చేయలేము. మేము ఎందుకంటాం మిగతా వాళ్ళు ఏమో పలానా వాళ్ళ ఇళ్ళకే పోయండి, వేరే వాళ్ళ ఇళ్ళకి పోయి బాకండి. ఏంది అది? అయ్యో వాళ్ళ సొంత వాటరా ఏమన్నా?
ఇంటికి రెండు పట్టుకోమని ముందు, మళ్ళీ ఎక్స్ట్రా ఉంటే ఇంకొకటి ఇయ్యండి.
రెండు కాదు, ఇంటికి 4 పట్టిస్తాను ట్యాంకర్లన్నీ మన
నేను కోఆపరేట్ చేస్తాను. ఒక మాట నా మాట వినండి. వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే సార్, ఒకసారి వినండి బాస్, నరసింహారావు గారు ఒకసారి వినండి. వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు చేస్తున్నారు కదా, చేయండి, వాళ్ళు వేయండి, నీళ్లు ముందు వదలండి. ఇప్పుడు ట్యాంకర్లు పంపించద్దు మాకు, నీళ్లు వదలండి, ట్యాంకర్లు ఆపచ్చండి, ఉండండి.
రేపు అవుతుంది సార్.
రేపు దాకా ఇక్కడనే కూర్చుంటాం మేము. లేదు, లేదు. ట్యాంకర్లుగా పంపించద్దు. మీరు ట్యాంకర్లు చెప్పినా ట్యాంకర్లు ఆపండి. ఇప్పుడు ట్యాంకర్లుగా పంపించద్దు మాకు, ట్యాంకర్లు వద్దు అసలు. పని చేయండి, టెస్టింగ్ వేయండి సార్, వేయండి.
వేస్తూ ఉంటారు సార్.
వేయదా ఇక్కడ కూర్చుంటే అప్పుడు ట్యాంకర్లు మాత్రం వద్దు మాకు.
పైప్ లైన్ కట్ చేయాలి,
ట్యాంకర్లు పంపేయద్దు, ట్యాంకర్లు పంపేయద్దు. నేను చెప్పాను సార్, ఈ రోజు నేను స్నానం చేయాలి, నా ఇంట్లో చుక్క నీళ్ళు లేవు. కాదు ఇంకో రోజు స్నానం లేకుండా కూర్చుంటా. నేను స్నానం చేస్తే కానీ గుళ్ళోకి వెళ్ళడానికి లేదు. నేను
పంతులు గారు చిన్న మాట, వాళ్ళు వేయడం అంటే హాఫ్ అన్ అవర్ లో 1 అవర్ లో అయ్యేది కాదండి.
ఒక 24 గంటలు పట్టింది, 48 గంటలు పట్టింది. 48 గంటలు మేము ఎక్కడే కూర్చుంటాం.
పని జరుగుతుంది కదండి.
అది మీరు చేసే పనికి సార్, డి గారు, మీరు చేసే పనికి మేము అడ్డం రాము. ఆ పని అయ్యి నీళ్లు మాకు బాగా వచ్చేలా మేము ఇక్కడ కూర్చుంటాము. అది నేను చెప్పేది.
అవును సార్, ఎప్పుడు సార్ మొదలయ్యింది? ఇప్పుడు అదే ఎప్పుడు మొదలు పెట్టింది? మేము వచ్చి రోడ్డు మీద
మీ పనికి మేము అడ్డం రాము, మీరు చేయండి, మీ ప్రాసెస్ మీరు చేయండి, మీ ప్రాసెస్ మీరు చేయండి.
పని ఆడడం కోసం కాదు, ఇక్కడ పని జరుగుతుంది కదా. వాళ్ళు తెచ్చిన వాళ్ళు సకల ఇంటికి పోలేడు, వాళ్ళు వేస్తాడు కంపల్సరీగా. ఈలోపు ట్యాంకర్లు తెప్పిస్తున్నాము. మమ్మల్ని ఎందుకు అర్థం చేసుకోరండి?
మేము అర్థం చేసుకుంటాం. అందుకనే ఇప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకోవడం అయితే మీ పనికి అడ్డం
సరే, పని మా నరసింహరావు మేమే చేయాల్సిందే.
చెయ్యాలి. మీరు కదలకపోతే యంత్రాంగం ఎలా నమ్మమంటారు? ఇప్పుడు మేము చేస్తాం.
20 రోజులు పైన మీరు వచ్చి
అందుకనే దీనికోసం మేము సపరేట్గా లైన్ ఒకటి పెట్టాం ఆల్రెడీ. ఆ లైన్ ఇవ్వాల్సిందే. దీనికి ప్రపోజల్ అయితే అయిపోయింది, టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ వస్తున్నాడు. చాలా అతను రావడానికి ఇబ్బందిగా ఉంది, అతను రాలా. ఏది రేపు ఏదైనా గవర్నమెంట్ మారితే వస్తాడో లేక తెలియదు. ఇంకా ఎండూరు అతను రామాంజనేయులు అతను రావాలి, వచ్చి ఇయ్యాలి.
బాబు లైన్ ఉంది కదా, ఎస్సీ లైన్ అంత ముందు వేసింది, దాన్ని టీ బెండ్ వేస్తే ఆ గొంతుకి నీళ్ళు వస్తాయి బాగా.
బాబు టీ బెండ్ ఉంది, అన్నీ ఉన్నాయి. చెప్పేది ఏంది?
ఆడ పైనుంచి వచ్చేదే చిన్న పైపు
స్వామి, 4 అంగుళాల లైన్, 4 అంగుళాల లైన్ ఈ చివరి గాడినట్టుంది, నట్టలేదు. ఏది సంవత్సరం సంవత్సరానికి నట్టలేదు.
మొత్తం పైపులు మార్చాలి.
ఇప్పుడు ఈ సంవత్సరం బజార్ వచ్చింది అనుకో,
మొత్తం మార్చాలంటే దేశం కూడా అయిపోయింది,
వచ్చే సంవత్సరం ఆ బజార్ పక్క బజార్ రాదు, పెరుగుతూ ఉంటుంది, కన్జంప్షన్ పెరుగుతూ ఉంటుంది, చెప్పలేము మనం.
ధర్నా చేయడానికి మొదలు పెడితే అప్పుడు వచ్చి తవ్వుతున్నారు. మరి ముందంతా ఏమైపోయారు మళ్ళీ?
1,31,00,000.
మళ్ళీ అది రెండోసారి, అది రెండోసారి, అది రెండోసారి టెండర్ పెట్టాడు. మళ్ళీ అతను రావాలి. కొన్ని అది మీకు కూడా తెలుసుంటాడు అతను మనిషి బొమ్మినేని రామాంజనేయులు నెల్లూరు అతను రావాలి. విష్ణు సబ్ కాంట్రాక్ట్ అతను వెయ్యాలి.
ఎందుకు ఇస్తారు సార్ అట్లాంటి వాళ్ళకి టెండర్లు? నాకు
బాబా, అందుకని ఆన్లైన్ టెండర్ దాన్ని ఏం చేయలేం మనం.
సంతోషంగా చెప్పే రోజులు ఎప్పుడు వస్తాయి?
నీకు ఒక 6 నెలలు పట్టిద్దమ్మా. నీకు ఒకేసారి కుప్పోలికి నీళ్ళు ఒక 3 గంటలు ఇచ్చే ఏర్పాటు చేయాలి మేము. మీకే కాదు, మాకు ఉంది అది.
లైన్లు మారుస్తాం.
మాకు
సరే సరే, మీరు వచ్చేయండి ఇప్పుడు.
చూడాలి, రాకపోతే మళ్ళీ అప్పుడు
ట్యాంకర్లు తెస్తారు, చూసి
వదులుతారా లేదా ఈ మాట? మళ్ళీ రేపు ధర్నా చేయమంటారు.
అది కాదు సార్, ఇదిగో.
లేదు, చూస్తాం. ఏ లైన్ కూడా నీళ్ళు ఆపకుండానే చెప్తాను.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar gold and diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.